ఇంటితో పాటు ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ మంజులా రాజనర్సు. ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకుంటే దోమలు రావని, దానివల్ల సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉంటాయన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి ముప్పై ఒకటి, పదహారు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వార్డుల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వారాయమన్ చౌరస్తా నుండి అన్ని వార్డుల గుండా కలితిరుగుతూ ఎల్లమ్మగుడి వరకు ర్యాలీ నిర్వహించారు. తడి పొడి హానికర చెత్తను వేరు చేసే విధానంపై చెత్త పేరుకుపోవడం వల్ల కలిగే అనర్థాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. రోడ్ల వెంట ఉన్న చెట్లను తొలగిస్తూ పేరుకుపోయిన ముళ్ళ చెట్లను, పిచ్చి మొక్కలను తొలగించారు. అనంతరం municipal incharge commissioner Prerana, vice chairman కనకరాజుతో కలిసి చైర్పర్సన్ మంజుల మాట్లాడారు. ఇప్పటికీ సిద్దిపేట పట్టణానికి క్లీన్ సిటీ అనే పేరు ఉందని, ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు సిద్దిపేటకు వచ్చాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అన్ని వార్డుల్లో నిర్వహిస్తున్నామన్నారు. స్వచ్ఛదనం పచ్చదనంలో సిద్దిపేట ఒక అడుగు ముందే ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ పాలకవర్గం, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఐదు వార్డులు మన వైస్ చైర్మన్ గారు, మన కనకరాజ్ కనకరాజు గారు, మన మల్లికార్జును, మోహిత్, సంధ్య, శ్రీకాంత్, రాజు, బందారం శ్రీ రాజు, శ్రీలత ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ వార్డు ప్రజలు, మా మున్సిపల్ సిబ్బంది, ఆర్పీలు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు వీళ్ళందరికీ ప్రతిరోజు కూడా ఇవాళ ఎంత ఉత్సాహంగా చేసినామో ప్రతిరోజు ఐదు రోజులు ఇంతే ఉత్సాహంగా చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఈ పరిశుభ్రత అనేది ఎక్కడా లేని విధంగా మన సిద్దిపేటలో ఎన్నో అవార్డులు తెచ్చుకోవడం జరిగింది. ఈ సిద్దిపేట ఇప్పటివరకు ఇన్ని అవార్డులు తెచ్చుకుంది, ఇప్పటికీ కూడా ఇంకా చాలా అవార్డులు తెచ్చుకుంటుందని నేను సిద్దిపేట ప్రజలందరినీ కోరుకుంటున్నాను. సిద్దిపేట ప్రజలు ఇంకా మా అందరికీ సహకరించాలని సిద్దిపేట ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా ప్రభుత్వ ఆదేశానుసారము ఈ ఐదు వార్డులకు సంబంధించి ఐదు రోజులు భాగంగా ఈ ఫస్ట్ డే ఈ ఐదు వార్డులను సందర్శించి తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అలాగ చేసి వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారం డ్రై డే కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, ఆ వాటరు నిల్వ ఉన్న వాటర్ను తొలగించి గుంతలు ఉన్న కాడ మట్టిని పోసి ఇల్లును శుభ్రపరచుకోవాలి, ప్రతి వీధిని శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మాకు సమాచారం ఇచ్చిన ఎడల దాన్ని తీసుకుపోయి ఆపరేషన్ చేపించి మళ్ళీ యథావిధిగా దాన్ని ఆరోగ్యవంతురాలు చేసి మళ్ళీ బయటికి వదలడం జరుగుతుంది. దయచేసి పబ్లిక్ అందరూ సిద్దిపేట స్వచ్ఛతలో భాగంగా అందరూ సహకరించాలని చెప్పి ప్రతి వార్డు తిరిగి చెప్పడం జరుగుతుంది. ఈరోజు గౌరవ chairperson Manjula Rajanarsu, municipal commissioner Prerana గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీలో పాల్గొని మున్సిపల్ సిబ్బంది అందరూ సహకరించినందుకు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.